ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి కుటుంబ సంబంధాలు కొంత గందరగోళంగా ఉండవచ్చు. మీరు శ్రమపడి చేసిన పనులకి తగిన ఫలితాలు వస్తాయి. అయితే ఆశించిన స్థాయిలో ఫలితం లేకపోవచ్చు. భవిష్యత్తుపై ఆందోళనలు ఉండే అవకాశం ఉంది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. అనుకోని ఖర్చులు వచ్చే సూచనలు ఉన్నాయి. వృత్తి జీవితంలో కొంత ఒత్తిడి ఉన్నప్పటికీ పనులు పూర్తి చేస్తారు. మీకు ఇష్టమైన వ్యక్తి నుండి మద్దతు లభించవచ్చు. దాంపత్య జీవితంలో చిన్న చిన్న తగాదాలు ఉండే అవకాశం ఉంది. ప్రయాణాలు లేదా కొత్త పరిచయాలు ఏర్పడవచ్చు. దూర ప్రాంతాల నుంచి మంచి సమాచారం వచ్చే అవకాశం ఉంది. చిన్న వ్యాపారులకి అనుకూల సమయం. కొత్త ఆలోచనలు ఫలప్రదమవుతాయి. సాయంత్రం తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.